మనం సింహరాశి గురించి విశ్లేషించుకుందాం. సింహరాశిలో మనకి ద్వితీయ స్థానంలో కేతువు, తృతీయంలో శుక్రుడు, నాలుగింట కుజుడు, ఐదింట రవి బుధులు, ఆరింట చంద్రుడు, ఏడింట శని, ఎనిమిదింట రాహు, తొమ్మిదింట గురుడు. సింహరాశిలో మనకి మఖా నక్షత్రం 4 పాదాలు, పూర్వ ఫల్గుని 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1 పాదం. ప్రప్రథమంగా మఖా నక్షత్రంలో ద్వితీయ స్థానంలో కేతు ఉన్నాడు. ఈ ద్వితీయ స్థానం మఖా నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుందంటే గ్యాంబ్లింగ్, అంటే మీకన్నా కింద వాళ్ళు, మీకన్నా తక్కువ ఆలోచన ఉన్న వాళ్ళతోటి మీకు మంచి అవకాశాలు వస్తాయి. వాళ్ళకి తెలియని విషయాలు మీరు కనుక వాళ్ళని అభివృద్ధి చేసి వాళ్ళ సహకారం మీరు తీసుకుంటే మాత్రం మంచి గుర్తింపు వస్తుంది. వాళ్ళ నుంచి మీకు మంచి అభివృద్ధి అవ్వడానికి ఆస్కారం ఉంది. అదే పంచమ స్థానంలో రవిబుధులు ఉన్నాడు, గురుస్థానంలో ఉండడం వల్ల మీకు మంచి గౌరవ మర్యాదలు వస్తాయి, మీకు మంచి ఐడెంటిటీ వస్తుంది. తర్వాత సప్తమ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి కుటుంబంలో మంచి గౌరవ మర్యాదలు అన్నీ చేసుకునే ఫలితాలకు సరైన దారి చూపించడానికి ఆస్కారం ఉంది. అదే కర్మస్థానంలో గురుడు ఉండడం వల్ల కొంచెము చేసే ప్రతి పనిని, అంటే ఇది మంచి అవకాశం, మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే మఖా నక్షత్రం వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది, అభివృద్ధి అవుతుంది, వాళ్ళు అనుకునే కార్యాలు సఫలీకృతం అవుతాయి, చేసే పనిలో అభివృద్ధి అవడానికి ఆస్కారం ఉంది. అదే పూర్వఫల్గుని నక్షత్రం, పూర్వఫల్గుని నాలుగు పాదాలు అక్కడ శుక్రుడు అధిపతి. ఆ శుక్రుడు తృతీయ స్థానంలో ఉండడం వల్ల, సోదర స్థానము కుటుంబ స్థానంలో ఉండడం వల్ల, ఆ ద్వితీయ స్థానం కేతు ఉండడం వల్ల అక్కడ తొమ్మిదింట గురుడు, అష్టమంలో రాహు, ఏడింట శని, ఆరింట చంద్రుడు, ఇక్కడ రవి బుధులు ఎప్పుడైతే కలిసి పంచమంలో ఉన్నారో మీకు మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఇప్పుడు ఆర్థికంగా ఎదగడానికి మంచి సమయము. అవకాశాలు వచ్చిన దాన్ని సరైన విధానంగా ప్రయత్నం చేసి సపోర్టివ్గా చేసుకుంటే మాత్రం మంచి మంచి అసోసియేషన్స్ దొరుకుతాయి. ఆర్థికంగా కొంచెం ముందుకు వెళ్ళడానికి, ఆర్థిక సఫలీకృతం చేసుకోవడానికి ఆస్కారం ఉంది. కుటుంబంలో కూడా చిన్న చిన్న అలజడులు, గొడవలు వస్తాయి. దాన్ని మీరు ధైర్యంగా సర్దుమరిచి జాగ్రత్తగా వ్యవహరిస్తే మాత్రం చాలా మంచిది. తదుపరి పూర్వఫల్గుని నక్షత్రం వాళ్ళకి హెల్త్ కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. బాగా గాబరా, టెన్షను, దానివల్ల కొంచెం ఏమవుతుందంటే షుగర్, రక్తంలో కొంచెం బలహీనత వచ్చి ఇబ్బంది పడడానికి ఆస్కారం ఉంది పూర్వఫల్గుని నక్షత్రం వాళ్ళకి. అదే ఉత్తర ఫల్గుని నక్షత్రం వాళ్ళకి రవి పంచమ స్థానంలో ఉన్నాడు. చేసిన కార్యాలన్నీ సఫలీకృతం అవుతాయి, అనుకున్న దానిలో విజయం సాధిస్తారు. ప్రతి పనిని, అంటే ఒక విధంగా చెప్పాలంటే ఉత్తర ఫల్గుని నక్షత్రానికి మంచి అవకాశము. ఉద్యోగ ప్రయత్నం చేసినా, వ్యాపారం చేసినా, ఏం చేసినా వీళ్ళకి మంచిగా ఐడెంటిటీ అయ్యి అభివృద్ధి అవ్వడానికి ఆస్కారం ఉంది ఈ సింహరాశి వారికి. సో ఓవరాల్గా సింహరాశి వారికి కొంచెం మెరుగయ్యేటట్టు కనిపిస్తోంది. ఆరోగ్య స్థితి, ఆర్థిక స్థితి అన్నీ కొంచెం స్థిరంగా ఉండి కొంచెం ముందుకు వెళ్ళడానికి, అభివృద్ధి అవ్వడానికి ఆస్కారం ఈ వారంలో తెలుస్తుంది.